రాయదుర్గం పట్టణంలోని రిటర్నింగ్ ఆఫీసర్ కరుణకుమార్ కి మొదటి నామినేషన్ దాఖలు చేసిన చిన్నప్పయ్య గత కాంగ్రెస్ పార్టీ పాలనలో పేద ప్రజల కాంగ్రెస్ పార్టీ అని ఆయన కొనియాడారు. సార్వత్రిక ఎన్నికలు రాయదుర్గం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధిక మెజార్టీతో గెలుపొందడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీలు ప్రజలకు చేసినది శూన్యమ్మ అన్నారు. మొదటి రోజున మొదటి సెట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ చేయడం శుభ సూచన అని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
రాయదుర్గం రాయదుర్గం కాన్స్టిట్యున్సీ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక సెట్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఈరోజు ఒక సెట్ ఇవ్వడం జరిగింది ఎలక్షన్ ఆఫీసర్కి. ఎందుకంటే ఈరోజు గతంలో రెండుసార్లు పోటీ చేసినాము. ఈరోజు రాయదుర్గం ప్రజలు ఈరోజు ఆలోచించుకునే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే గతంలో రెండు పార్టీలు పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి, మన తాలూకాకి డెవలప్మెంట్స్, బడుగు బలహీన వర్గాలకు మరియు అన్ని విధాలుగా సహకరించక ఈరోజు కష్ట పరిస్థితిలో ఉన్నటువంటి సందేశంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది పథకాలని ఈరోజు అమలు చేసింది. ఈ దేశ ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తూ, దాంతోపాటు ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు వస్తాయి, ఉపాధి యువకులకు ఉపాధి కూడా దొరుకుతుందనే కాన్సెప్ట్తో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తూ ప్రతి పేద కుటుంబానికి, కుటుంబంలో ఒక మహిళకు కనీసం నె నెలకు ఎనిమిది ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయల ప్రకారంగా సంవత్సరానికి లక్ష రూపాయలు, అదే ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు, అలాగే రైతులకు రెండు లక్షల రుణమాఫీ, వృద్ధులు వితంతులకు నాలుగు వేల రూపాయలు పింఛను, వికలాంగులకు ఆరు వేల రూపాయల పింఛను, ఇల్లు ఇల్లు నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ప్రతి ప్రతి మనిషికి ఇచ్చే కార్యక్రమం చేపడతా ఉంది. అందుకే ఉచిత P G P G to K G to P G ఉచిత విద్యను అందించే కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి అందుకే ఈరోజు రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం అనే కార్యక్రమంలో ఆ మాదిరిగా గత రాజశేఖర్ రెడ్డి గారు ఇందిర కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సంక్షేమ ఫలాలు, సంక్షేమ అభివృద్ధి మరి మా ప్రియతమ నాయకురాలైనటువంటి షర్మిలారెడ్డి గారు అధ్యక్షన మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారు గతంలో ఎలా చేసినారో అలా అదే విధంగా చేస్తారని ప్రజలు గట్టిగా నమ్ముతూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరుస్తున్నారు.
చెయ్యి ముందుకు వస్తున్నా. చెయ్యి వస్తుంది సర్లే.
రానున్న రోజుల్లో రాయదుర్గం నియోజకవర్గంలో కూడా అత్యధిక మెజారిటీతో.